అందరికీ వందనాలు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. 2024 ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు, అదేవిధంగా భారతదేశ పార్లమెంట్ ఎన్నికలు ఈ సంవత్సరం ముగిశాయి. దేవుని దయ వల్ల ఎలక్షన్ కమిషన్ ఎంతో పద్ధతిగా పకడ్బందీగా చేయడం వల్ల, అదేవిధంగా పోలీస్ శాఖ యొక్క మంచి కృషి వల్ల ఈరోజు శాంతియుతంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ, అదేవిధంగా కర్నూలు జిల్లా ఆదోని డివిజన్లో కూడా అద్భుతంగా ఎలక్షన్స్ జరిగాయి. స్టేట్లో కొన్ని చోట్ల జరిగిండొచ్చు కొన్ని హింసాత్మక ఘటనలు. మొత్తానికి ఓవరాల్గా ఈ యొక్క ఎన్నికల సంఘం పనిచేసినటువంటి ఈ యొక్క స్ట్రిక్ట్ యాక్షన్ వల్ల చాలా అద్భుతంగా ఎలక్షన్ జరిగాయి. అదేవిధంగా రేపు అనగా జూన్ 4వ తేదీ కౌంటింగ్ ప్రక్రియ ఉంటుంది. మేము మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తరఫున ఒక విజ్ఞప్తి రాజకీయ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు చేస్తున్నాము. ఎంతో మనము మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి ఈ యొక్క ఎన్నికలు శాంతియుతంగా జరిగేకు మనము ఎన్నికల సంఘానికి, పోలీస్ శాఖకు ఎంతో మనము మద్దతు పలికినాము, అదేవిధంగా సహకరించినాము. ఇదే సహకారము కౌంటింగ్ రోజు కూడా ఉండాలని చెప్పి మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే ప్రజాస్వామ్యానికి ఎన్నికలు గుండెకాయ వంటివి. ఎన్నికలు నిష్పక్షపాతంగా, పారదర్శకంగా, అదేవిధంగా శాంతియుతంగా జరిగినప్పుడే మనకు నచ్చిన నాయకుడిని ఎన్నుకునే అవకాశం ఉంది. మరి ఈరోజు ఎంతో శాంతియుతంగా జరిగిన ఈ ఎన్నికల్లో ఎంతో అద్భుతంగా మనము మన ఓటు హక్కు వినియోగించుకున్నాము. ఇప్పుడు కౌంటింగ్ ప్రక్రియ కూడా ప్రశాంతంగా జరిగేందుకు మనమందరం ఎన్నికల సంఘానికి, ఎన్నికల కమిషన్కు, అదేవిధంగా పోలీస్ శాఖకు మనం సహకారం అందించాల్సి ఉంది. దీనికోసం మనం ఏం చేయాలంటే, అనవసరంగా ఇప్పుడు రోడ్లపై గుంపులుగా నిలబడడం కానీ, హోటళ్ళలో, షాప్స్లో గుంపులు కూర్చోవడం కానీ, అనవసరంగా రాజకీయాలు చర్చ చేయడం కానీ దయచేసి ఒక 2 రోజులు మానేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు అందరూ ఒకే రకం ఉంటారు, ఒక్కోసారి నోరు జారి అది గొడవలు దారితీసే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి పరిస్థితి రాకుండా మనము రేపు కౌంటింగ్ అయ్యే వరకు, కౌంటింగ్ అయిన తర్వాత కూడా ప్రశాంతంగా ఉందాము. ఎవరికి ఎక్కువ ఓట్లు పడితే వాళ్ళు గెలుస్తారు, అదే ప్రజాస్వామ్యము. దానికోసం మనం ఎక్కువ ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ప్రజలు ఎవరు గెలిపించాలనుకుంటే ప్రజలే గెలిపించుకుంటారు. దానికోసం రాజకీయ నాయకులు కానీ కార్యకర్తలు కానీ దయచేసి మీరు రాంగ్ రూట్లో పోవద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. మరి అదేవిధంగా ఈరోజు చూసుకుంటే మనము గెలిచిన అధికార పక్షం కావచ్చు, ఓడిపోతే ప్రతిపక్షం కావచ్చు, మనమందరము ప్రజలకు సేవ చేయడానికి రాజకీయాల్లో ఉన్నాము. మరి ఇలాంటి సమయంలో ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా హింసాత్మక సంఘటనలు చేయడం అనేది ప్రజలు హర్షించారు. కాబట్టి ప్రజల సంక్షేమం కోసము, ప్రజల దృష్టిలో మనము ఉన్నతంగా ఉండడానికి రాజకీయ నాయకులు, కార్యకర్తలు కూడా రాజకీయ పార్టీలు శాంతియుతంగా రేపు కౌంటింగ్ ప్రక్రియకు సహకరించాలని చెప్పి, కౌంటింగ్లో గెలిచినా, ఎన్నికల్లో గెలిచినా ఓడినా కూడా, ఫలితం ఎలా ఉన్నా కూడా మనం చివరికి ప్రజల వద్దకే మనము సేవ చేయడానికి వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి ప్రజలకు ఇబ్బంది కలగకుండా కౌంటింగ్ ప్రక్రియ మనం సహకరిద్దాం.
కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఎలాంటి అల్లర్లు జరగకుండా, ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉందాం. ఎందుకంటే ఎలక్షన్లు వస్తుంటాయి, పోతుంటాయి, కానీ మనము పొద్దున్న లేసే ముఖాలు చూసుకునే వాళ్ళం ఒకరికొకరు, మన వీధుల్లో కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, నగరాల్లో కావచ్చు. కాబట్టి ఏదో ఐదేళ్ళకి ఒకసారి వచ్చే ఎలక్షన్ కోసం దయచేసి సంబంధాలు చెడుపుకోవద్దండి. అందరూ అన్నదమ్ముల్లాగా ఉందాం మనము. ఏ పార్టీ అయినా కావచ్చు, కులమతాలకు అతీతంగా అందరూ అన్నదమ్ములుగా ఉందాము. ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా కూడా వారు రాజకీయాలు వాళ్ళు చేస్తుంటారు, వాళ్ళ పాలనలు చేస్తుంటారు. అంతిమంగా మనము ఉదయం లేస్తే పనికి పోయేది తప్పదు. కాబట్టి మనకు అందరితో మనకు పని, మన అందరితో మనకు మంచి పరిచయాలు ఉండాలి, అందరితో బాగుండాలంటే దయచేసి కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఫలితాలు ఎలా ఉన్నా కూడా రాజకీయ పార్టీలు కావచ్చు, కార్యకర్తలు, నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, దయచేసి ఎలాంటి వివాదాలకు పోవద్దని చెప్పి మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కర్నూలు జిల్లాలో ఎంతో అద్భుతంగా మరి ఎన్నికల సంఘం కృషి వల్ల, జిల్లా కలెక్టర్ వారి కృషి వల్ల, ఎస్పీ గారి కృషి వల్ల ఎంతో ప్రశాంతంగా ఎలాంటి గొడవలు లేకుండా అద్భుతంగా ఎలక్షన్ జరిగినాయి. మరి కర్నూలు జిల్లా మొత్తానికి ఒక అద్భుతమైన ఒక ఎగ్జాంపుల్ మన రాష్ట్రానికి మన కర్నూలు జిల్లా. మరి ఇంత కష్టపడిన అధికారులకు మనము ఇంకొక రోజు సహకరించి కౌంటింగ్ను మనం విజయవంతంగా ప్రశాంతంగా జరిగే విధంగా చేసి ఫలితం ఎలా ఉన్నా కూడా మనం అన్నదమ్ములా కలిసి ఉందాము. ఎలాంటి గొడవలు దయచేసి చేయొద్దండి. ఎందుకంటే ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా అది ఒక వారం ఉంటుంది వేడి అంతే. తర్వాత మరి కామన్ అధికార పక్షం అధికారం పార్టీ అధికారం చేస్తుంటుంది, ప్రతిపక్షం ప్రశ్నిస్తుంటుంది, కామన్ జరిగేది అది. కాబట్టి దీన్ని ఎవరు పర్సనల్గా తీసుకోవద్దండి. మనం నచ్చిన నాయకుని ఓటేస్తాము, తర్వాత మన లైఫ్ మనకు ఉంటుంది. కాబట్టి దయచేసి కౌంటింగ్ రోజు ప్రశాంతంగా అందరూ ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా అధికారులు ఏదైనా సమస్యాత్మకంగా ఏమైనా కనబడినా కూడా, ఏదైనా గొడవలు జరిగే అవకాశం ఉన్నా, ఏదైనా మీకు అనుమానాస్పదంగా ఉన్నా, ఏమన్నా కొట్లాటలు జరిగినా కూడా వెంటనే పోలీస్ శాఖకు అప్రమత్తం చేయండి. పోలీస్ ఫోన్ చేస్తే వాళ్ళే చూసుకుంటారు. కాబట్టి పోలీస్ శాఖ కూడా అప్రమత్తంగా ఉంది. వారికి మనము 100% సహకరించాలి. అప్పుడే మనం శాంతి భద్రతలు సాధించగలము. పౌరులుగా మన బాధ్యత కూడా పోలీసులు సహకరించడం అనేది. సో కాబట్టి ఎన్నికల సంఘానికి, ఎన్నికల అధికారులకు, పోలీస్ శాఖకు అన్ని విధాలుగా సహకరిస్తూ రాజకీయ పార్టీలు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు కూడా కౌంటింగ్ ప్రక్రియను శాంతియుతంగా జరిగేందుకు సహకరించాలని చెప్పి, ఎవరు గెలిచినా ఓడిపోయినా కూడా మనసులో పెట్టుకోకుండా అందరూ కలిసిమెలిసి అన్నదమ్ములా ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు నూర్ అహ్మద్, మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి. ధన్యవాదాలు. జై హింద్.